హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ మధ్యన అయితే పరిస్థితులు మా మీద తెగ పగపట్టేస్తున్నాయి అనిపిస్తుందండి నాకు. అలానే ఈరోజు ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. మార్నింగ్ నుండి నార్మల్గా నా వర్క్స్ నేను చేసుకుంటూ అలానే గడుస్తుంది డే అంతా కూడా. కాకపోతే చాలా అనీజీగా కొంచెం డిస్టర్బెన్సెస్తో గడుస్తుంది రోజంతా. ఈ డిస్టర్బెన్సెస్లోనే ఇన్సిడెంట్ అయితే జరిగిందనమాట. సో వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి, మొత్తం డీటెయిల్గా షేర్ చేస్తాను. చాలా బాధ అనిపించిందండి, ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కావట్లేదు నాకు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అస్సలు నాకు సెట్ అవ్వలేదేమో అండి. మే నెల నుంచి ఏదో ఒక ప్రాబ్లమ్స్, కొన్ని చెప్పుకునేవి కొన్ని చెప్పుకోలేనివి, పర్సనల్గా కొంచెం అసలు డిస్టర్బెన్సెస్గానే ఉంటుందన్నమాట చాలా ఎక్కువగా. ఇక్కడ మార్నింగ్ నేను లేవగానే నా వర్క్స్ నేను చేసుకున్న రోజు కొంచెం లేట్గానే స్టార్ట్ చేశాను. పిల్లలకి సాటర్డే సండే సెకండ్ సాటర్డే వచ్చింది కదా, సో టూ డేస్ హాలిడేస్ వచ్చాయి. ఇంకా పిల్లలైతే పడుకుని ఉన్నారు. నేను బట్టలు అవి ఆరేసుకు నార్మల్గా ఇంట్లో వర్క్స్ చూసుకుంటూ ఒక పక్కన ఉతికిన బట్టలు ఆరేసుకుని మళ్ళీ మిషన్లో బట్టలు వేసుకుని తర్వాత ఇంకా పిల్లలు లేస్తారు కదా, వాళ్ళకి ఇడ్లీ పెట్టేద్దాం స్టవ్ పైన, ఇంకా నే నాకు కూడా నీరసంగా ఉంది అని చెప్పేసి ఇంకా వచ్చాను. అమ్మ అయితే నాకు ఇడ్లీ పిండి తీసుకొచ్చి ఇచ్చిందనమాట. ఇందులో కొంచెం సాల్ట్, అమ్మ తెచ్చిన ఇడ్లీ పిండిలో కొంచెం సాల్ట్ కలిపేసుకుని లైట్గా వాటర్ సాల్ట్ కలుపుకుంటున్నాను. ఇంకా తర్వాత అయితే నేను దీన్ని గిన్నెలోకి అయితే తీసేసుకున్నానండి ఈ ఇడ్లీ పిండిని. ఇలా నార్మల్గా నాకు ఏంటంటే ఇడ్లీ పాత్ర తీసి అప్పటికప్పుడు అన్నీ కడుక్కుని పైన పెట్టేస్తాను అనమాట. చేయడం అంత పెద్ద నచ్చదు, ఇంకా అందుకనేసి అంటే అంత బద్ధకంగా అనిపిస్తూ ఉంటుంది. ఇలా నార్మల్గా ఒక గిన్నెలోకి వేసేసుకుంటాను అనమాట, ఆవిరికి పెట్టేస్తాను. ఇంకా మాకు కావాల్సింది ఎవరి షేర్ వాళ్ళు అయితే కట్ చేసేస్తాను అనమాట, నైఫ్తో కట్ చేసి షేర్ చేసేసుకుంటాము. సో టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా నేనైతే ఇక్కడ వేడి నీళ్ళు పెట్టేసుకుంటున్నానండి స్టవ్ పైన, స్నానం చేయడం కోసం అని చెప్పేసి. ఒక పక్కన ఇడ్లీ అవుతుంది, ఇంకో పక్కన వేడి నీళ్ళు కాగుతాయి. లోపు నేనైతే నార్మల్గా ఇంకా ఏమైనా వర్క్స్ ఉంటే చూసుకుంటాను. ఈ లోపు పిల్లలు కూడా లేచేశారండి. ఇంకా అందుకనేసి ఈ వేడి నీళ్ళు అయితే వాళ్ళిద్దరికీ పోసేసాను. నాకు ఇంకా బాగా లేట్ అయిపోతుందని చెప్పేసి నాకేమో చన్నీళ్ళే చేయాల్సి వచ్చింది. ఇడ్లీ అయ్యేలోపు వేడి నీళ్ళు కూడా స్టవ్ పైన పెట్టాను. నార్మల్గా కాసేపు ఏదో వేరే వర్క్ చూసుకునే లోపు లేచారనమాట. వాళ్ళకు కూడా స్నానాలు అవి చేయించేసి ఇంకా తర్వాత అయితే షూట్ చేయలేదండి పెద్దగా వీడియో. చిక్కుడుకాయ కర్రీ ప్రిపేర్ చేశాను చూపించాను కదా. మధ్యాహ్నం లంచ్లోకి చిక్కుడుకాయ కర్రీ ప్రిపేర్ చేశాను, అన్నం వండాను. చెప్పాను కదా కొంచెం డిస్టర్బెన్స్డ్గా ఉందని చాలా లేట్గా వంట అయిందనమాట. ఇంకా భోజనం చేసేసాము. సాయంత్రం పిల్లలేమో కేక్ కావాలని అడుగుతున్నారు. ముందు రోజు నేను బయటికి వెళ్ళినప్పుడు చాక్లెట్స్ ఇలాగా Dairy Milk chocolates, Oreo biscuits తెచ్చాను. ఎందుకంటే పిల్లలకి చాకోలావా కేక్ చేసిద్దామని చెప్పేసి అనుకున్నానండి. వీళ్ళేమో అమ్మ కేక్ చేస్తావా చేయవా అని, వీళ్ళకి తినడం కన్నా చేయడం బాగా ఇంట్రెస్ట్, అందుకనేసి వాళ్ళ చేత చేయిస్తున్నాను అనమాట. మా ఆశ్రిత శ్రీయాంశి పాప చేత నేను వేస్తానమ్మా, నేను చేస్తాను, నేను కలుపుతాను, ఇదే గోల. ఇంకా అందుకనేసి వాళ్ళ చేత నేను చేయించాను. పిల్లల చేత అప్పుడప్పుడు ఇలా యాక్టివిటీలా కూడా చేయిస్తూ ఉండాలి. చాలా సింపుల్, పిల్లలు కూడా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. జస్ట్ కొంచెం షుగర్ యాడ్ చేసుకున్నాను, ఒక వన్ స్పూన్ షుగర్ యాడ్ చేసుకుని ఈ రెండు మూడు ప్యాకెట్స్ తీసుకున్నాను టెన్ రూపీస్వి ఓరియో బిస్కెట్స్. కొంచెం పాలు వేసుకున్నాను అనమాట, కాచి చల్లార్చిన పాలు వేసుకుని ఇవైతే ఇలాగ మంచిగా మిక్సీ పట్టేసుకుంటే క్రీమీ టెక్స్చర్లో వచ్చేసింది. మరీ లూజ్గా కాదు, మరీ థిక్గా కాదు, ఇలా ఉంటే సరిపోతుంది టెక్స్చర్ అనేది. తర్వాత నేను ఇక్కడ ఇందాక బేకింగ్ పౌడర్ యాడ్ చేయడం మర్చిపోయాను, అందుకనేసి ఇప్పుడు బేకింగ్ పౌడర్ యాడ్ చేశాను. పిల్లలు కంగారు పెట్టేస్తున్నారు, నేనే నేను చేస్తుంటే వాళ్ళకి నచ్చట్లేదు, మేం చెయ్యాలి కదా నువ్వెందుకు చేస్తున్నావు, మా చేత చేయించని చెప్పి అడుగుతున్నారు అనమాట. ఈ లోపు హడావిడిలో హడావిడి బేకింగ్ పౌడర్ మర్చిపోయాను. అప్పటిదాకా బాగానే ఉన్నామండి, ఏదో తర్వాత ఇంకా షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇప్పుడు నేనైతే లావా కేక్ చేద్దాం అనుకుంటున్నాను కదా. యాక్చువల్గా చాకో లావా కేక్స్ ఎప్పుడు చిన్న చిన్న కప్స్లో అలా దొరుకుతాయి మనకి. ఇది కొంచెం మీడియం సైజ్ కప్ అనమాట. చిన్న కప్పు పెట్టుకోవాల్సింది, నాకు కరెక్ట్గా వచ్చేది. నేను ఇలా పెట్టేసుకోవడం వల్ల ఏంటంటే అది పెద్ద కప్ అయిపోయింది కదా, ఈ చా లోపల ఉన్న చాక్లెట్ అలానే ఉండిపోయింది అనమాట, కరగలేదు, మధ్యలో లావాలాగా అయితే రాలేదు, కొంచెం లైట్గా వచ్చింది కానీ అలానే ఉండిపోయింది. బట్ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. చిన్న చిన్న టీ కప్స్ లాంటివి పెట్టుకోవాలి చాకో లావా కేక్ చేసుకోవాలి. లేదు అనుకుంటే మొత్తం చాక్లెట్ని కరిగించేసుకుని వేసుకోవాలన్నమాట. ఇలా డైరెక్ట్గా కాకుండా కొంచెం ఇలా చేసుకోవాలంటే చాక్లెట్ని కరిగించేసుకుని ఆ మెల్టెడ్ చాక్లెట్ వేసుకున్న సెట్ అయిపోదునేమో. బట్ నేనైతే ఇలా పెట్టేసాను, కరుగుతుందిలే వేడికన్నట్టుగా. ఇదైతే ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అలా పట్టిందండి టైము. అలా వదిలేసాను. ట్వంటీ మినిట్స్ పైన పట్టింది, ట్వంటీ మినిట్స్ పట్టుంటుంది. ఈలోపే హడావిడి హడావిడి అయిపోయిందండి. మా ఆశ్రిత్ బాబు శ్రీయాంశి పాప పక్క రూమ్లో కూర్చున్నారు. అయితే నేను పెద్దగా కాయిన్స్ అవి కూడా మ్యాక్సిమం వాళ్ళకి అందనివ్వను. కానీ శ్రీయాంశి పాప మొన్న ఫిఫ్టీ రూపీస్ పెట్టి ఫోన్ కొనుక్కుందండి. అమ్మ గుడి దగ్గర ఫోన్ కావాలి ఫోన్ కావాలంటే ఫోన్ కొనిచ్చింది. ఆ ఫోన్ మామూలుగానే ఆడుకుంటారు కదండి పిల్లలు, ఏముంది ఫోన్ ఆడుకుంటుంది, నొక్కితే పాటలు వస్తాయి అనుకుంటాను నేను. అయితే వెనక్కి తిప్పేసి దాని బ్యాటరీలు బయటికి తీశారనమాట. ఈ లోపే బ్యాటరీలు బయటికి తీసేసే మా ఆశ్రిత్ బాబు మింగేశాడంట కూడా. నేను ఈ రూమ్లోంచి వెళ్ళి ఆ రూమ్లోకి వచ్చేలోపు మా ఆశ్రిత్ బాబు మింగేశాడు. నాకు తెలియక ఇక్కడ నేను కేక్ కూడా కట్ చేసి ఇచ్చేసాను అనమాట తినేయమని చెప్పేసి. ఇలా ఆశ్రిత్ కేక్ battery మింగేశాడని చెప్తే అప్పుడు వెనక్కి ఒకేసారి కాళ్ళు పట్టుకుని వెనక్కి తిప్పి దబ్ దబ్బని వీపు మీద కొట్టాను, అయినా బయటికి పడలేదు. అయితే అడిగాను, నిజంగానే మింగేసావు నిజంగానే మింగేసావు అంటే భయపడినట్టున్నాడండి. ఇంకొక బ్యాటరీ ఉంటుంది, బటన్ బ్యాటరీస్ అనమాట చిన్నవి, ఇక్కడ పిక్కిస్తాను చూడండి. సో ఆ బ్యాటరీ తీసి ఇదిగో అమ్మా మింగలేదు నేను, ఉంది ఇక్కడే ఉందని చెప్పాడు. అమ్మయ్య మింగలేదా అయితే అని కూర్చున్నాను నేను కూడా. సో టూ బ్యాటరీస్ ఉన్నాయి, అందులో త్రీ ఉంటాయంట యాక్చువల్గా ఫోన్ దాంట్లో, నాకు తెలియదు టూ ఉన్నాయి కదా ఉన్నాయేమో అనుకున్నా. ఈలోపు అమ్మ వాళ్ళేమో పిల్ల పిల్లాడిని తీసుకెళ్ళమ్మా కొంచెం అని చెప్పంటే ఆడుకోవడానికి వెళ్తాను అమ్మమ్మ ఇంటికని గోల్ చేస్తున్నారు. సో ఇంకా నాకు కూడా తలనొప్పిగా ఉంది బాగా, పంపించాను. అప్పుడు అమ్మకి చెప్తున్నాడంట, బండి మీద అమ్మ తీసుకెళ్తుంటే చెప్పాడంట, నేను ఇలాగ కాయిన్ మింగేశాను అమ్మమ్మ, అదే battery మింగేశాను నాకేం పర్వాలేదని అడిగాడంట. అంటే నేను ఏమైనా అనేసి ఇక్కడ కనిపిస్తుంది చూడండి మీకు డాట్లా కనిపిస్తుంది క్లియర్గా చూస్తే, అదే బ్యాటరీ బటన్ battery మింగేశాడండి. సో ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. ఇలా మింగాను అని చెప్పాడంట. మళ్ళీ లేదు లేదని వాదించేశాడు. ఇంకా బన్నీ మెల్లగా చెప్పు చెప్పు అని అడిగితే ఆ నిజంగానే మింగాను పొట్టలో ఉంది అని చెప్పాడు.
అప్పుడు ఇంకా హాస్పిటల్కి అయితే వాళ్ళు అక్కడి నుంచి అమ్మ వాళ్ళ ఇంటి నుంచి హాస్పిటల్ తీసుకెళ్ళి అమ్మ ఎక్స్రే తీస్తే బటన్ బ్యాటరీ కడుపులోనే ఉందండి. అలా ఇంకా ఇది పెద్ద పేగుల దగ్గర ఉంది, ఇది ఖచ్చితంగా తీసేయాలి, ఇది ఇలా ఉండకూడదు, మీరు గ్యాస్ట్రో అండ్ లివర్ హాస్పిటల్కి అయితే సజెస్ట్ చేసి అక్కడికి వెళ్ళిపోండి అని చెప్పేసి పంపించేశారండి. ఇంకా అక్కడ హాస్పిటల్కి వెళ్ళేసరికి బాగా చీకటి రాత్రి అనమాట, నైన్ టెన్ అయిపోయినట్టుంది అప్పటికే. ఇంకా డాక్టర్ గారు రిఫర్ చేశారు కదా, సో ఇంకా అక్కడికి వెళ్ళాము. అంటే ఇది ఇప్పుడు చూపిస్తున్న క్లిప్పింగ్స్ వచ్చేసి నెక్స్ట్ డే అండి, చెప్తాను ఏం జరిగిందో కూడా. సో ఇంకా డాక్టర్ గారు మా ఇంటి దగ్గర హాస్పిటల్కి వెళ్ళామండి. ఆ టైంలో ఇంకెక్కడికి వెళ్తాం చెప్పండి. అప్పుడు అమ్మ తీసుకెళ్ళేసరికి టైం ఎయిట్ థర్టీ అనమాట పిల్లల్ని. సో ఇంకా పక్కన డాక్టర్ గారు రిఫర్ చేస్తే అక్కడికి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్తే అక్కడ డాక్టర్ లేరు, కానీ ఫోన్లో అయితే మాట్లాడి ఒక మెడిసిన్ అయితే ఇచ్చారనమాట. ఇవన్నీ చూసి ఎక్స్రే అది చూసి మెడిసిన్ ఇచ్చారు. ఈ మెడిసిన్ మీరు వేసేయండి, నైట్ వేయండి, మళ్ళీ పొద్దున్న సిక్స్కి వేయండి, మోషన్ అయితే మోషన్లో వచ్చేస్తుంది, లేదు అంటే మాత్రం operation చేయాలని చెప్పేసి అన్నారండి. మ్యాక్సిమం వచ్చేయచ్చు, పర కంగారు పడకండి, ట్రై చేయండి అని చెప్పి అన్నారు. మేమైతే ఇంటికి వెళ్ళి వేసాం, కానీ వాడికి ఏం రాలేదన్నమాట బయటికి. తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అమ్మ వాళ్ళు ఏంటంటే పొద్దున్న అమ్మ సిక్స్కి వేసింది అనమాట. మళ్ళీ లేచి సిక్స్కి వేసింది. ఇంకా వాడు ఎయిట్కి లేచాడు. ఎయిట్ వరకు చూడండి, అవ్వకపోతే తీసుకొచ్చేసేయండి అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా తీసుకెళ్ళాలా ఏంటా అనుకునే సమయంలో వాడికైతే బయటికి బ్యాటరీ మోషన్ ద్వారా వచ్చిందండి. చచ్చిపోయాను నిజంగా మేము టెన్షన్ తోటి అయితే, మామూలు టెన్షన్ కాదు. అమ్మ అయితే ముక్కు కూడా పెట్టుకుంది చిన్న తిరుపతి వస్తాను దేవుడికి. చచ్చిపోయామండి, ఇంకా చచ్చి బతికినట్టు అయింది. ఏదో కొన్ని చెప్పుకునేవి, కొన్ని చెప్పుకోలేనివి, అలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూనే ఏడుస్తూనే గడపాల్సి వస్తుంది. రోజు ఏడు ఎంతలా ఏడ్చానో నాకే తెలియదు పిచ్చిదానిలాగా. అది సాటర్డే జరిగింది. ఇంకా సండేకి చెప్పాను కదా బయటకు వచ్చేసింది కాయిన్. ఇంకా మేము హ్యాపీగానే ఉన్నాం, పర్వాలేదు. సో కొంచెం నేను కూడా ప్రశాంతంగా కూర్చున్నాను అనమాట. ఇంకా అమ్మని ఆశ్రితేమో బొమ్మ కావాలని అన్నాడు. ఈ మధ్యన బొమ్మలు అడగట్లేదు, మళ్ళీ నేను ఒంట్లో బాగాలేదో ఏమో మరి గారం చేశాడనమాట. ఇంకా అమ్మ అయితే ఏదో ఒకటి ఇంకా తీసుకుంటానులే అనేసి క్యారమ్ బోర్డ్ అయితే ఇచ్చింది వీళ్ళకి, చిన్నది పిల్లలు ఆడుకునే బొమ్మ క్యారమ్ బోర్డు. సో కాయిన్స్ కూడా ప్లాస్టిక్వి. ఇంకా ఇదైతే పెట్టుకుని ఆడుకుంటున్నారనమాట. అలా జరిగిందండి అసలు. ఇదేం లైఫ్ అండి బాబు, ఏదో ఒక ప్రాబ్లం, ఒక ప్రాబ్ అసలు ఒకటి వెళ్ళగానే ఒక ప్రాబ్లం, ఒకటి వెళ్ళగానే ఒక ప్రాబ్లం, పిచ్చెక్కిపోతుంది నాకైతే. ఇంకా ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా సరే ఫేస్ చేయగలుగుతామేమో కానీ పిల్లలకి ఏమైనా వస్తే ఆ ప్రాబ్లం ఫేస్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. మాకుండేవే మాకు ఉన్నాయంటే మధ్యలో పిల్లలకైతే ఈ మధ్యన అస్సలు బాగోట్లేదు. ఎందుకో తెలియదు, అంటే వాళ్ళకి హెల్త్ హెల్త్ ఇష్యూ అయినా వస్తుంది, లేదు అంటే ఇలా ప్రమాదమైనా జరుగుతుందన్నమాట. ఏదో ఒకటి దెబ్బలు తగిలించేసుకోవడము, శ్రీయాంశ్ బాబు మన చాకు చాకు పెట్టి వేలు కోసేసుకుని చూసారా, పైనున్న చాకు ఎప్పుడు తీయదు, అలాంటిది ఏదో వేసుకుని ఎక్కి మరీ తీసుకోసుకుంది. అలా జరుగుతున్నాయి అనమాట. అప్పటికే అక్కడే ఉన్న ఒక్క క్షణంలో జరిగిపోతుంది. చేతిలో ఫోన్ పెట్టుకుని ఆడుకుంటున్న పిల్లలు వెనకాల బ్యాటరీ తీసేసి వాడు మింగేస్తాడని అసలు ఎక్స్పెక్టే చేయలేదు. వంటగదిలో ఉన్నాను నేను, వాళ్ళేమో ఇలా బెడ్ మీద కూర్చుని ఉన్నారు.
పిల్లల్ని పెంచాలంటే మామూలు మాటలు అయితే కాదండి. ఇంకా అమ్మ అయితే సండే రోజు ఇంకా ఆవళ్ళు అయితే వేస్తుంది అనమాట నార్మల్గా. ఇంకా అన్నం తినాలనిపించలేదు, ఇంకా సరే ఏదో ఒకటి అమ్మ అయితే పప్పు నానబెట్టింది నార్మల్గా టిఫిన్ కోసమని నానబెట్టింది కొంచెం. దాంతో ఇంకా ఆవళ్ళు చేసేనా అంటే చేయమని అడిగి అన్నాము మేము. సండే ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను నేను, మార్నింగ్ టు నైట్ వరకు సండే ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నానండి.
టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇంకా అయిపోతుంది, ఇంకా హార్డ్లీ ఒక ఫిఫ్టీన్ డేస్. సో ఇంకా ఇది అయ్యేలోపైనా నెక్స్ట్, అదే ఇది అయిపోయాక నెక్స్ట్ ఇయర్ అయినా అంత మంచిగా ఉండాలి అని అయితే నేను అనుకుంటున్నానండి. సో మీకు కూడా నాతో పాటు మీకు కూడా మంచిగా ఉండాలనుకుంటున్నాను. ఇక్కడ అమ్మ ఆవాళ్ళు చేస్తుంది కదా, అయితే ఈ గారెల్ని ఇలా ఫస్ట్ ఉప్పు వేసేసి మజ్జిగలో అయితే వేసి కాసేపు నానబెడుతుంది అనమాట. తర్వాత పోపు పెట్టేసి పెరుగులో వేస్తుంది గారెలు అయితే. ఫస్ట్ నానడం కోసం ఇలాగ మజ్జిగలో అయితే వేసేసుకుంటుందండి. ఆవళ్ళు అంటే మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నాకు అన్ని చోట్ల నచ్చవండి, అమ్మ అయితే బాగా చేస్తుంది అనమాట ఆవళ్ళు. కొన్ని కొన్ని చోట్ల గట్టి వచ్చేయడం, చెప్ప చెప్పగా ఉండడం అలా ఉంటుంది. బట్ అమ్మ చేసే ఆవళ్ళు అయితే నాకు బాగా ఇష్టం, బాగుంటాయి, పర్ఫెక్ట్గా వస్తాయి. అండ్ మా డా మా డాడీ కూడా బాగానే చేస్తారు. ఇంకా ఇప్పుడు ఇదిగోండి పోపు పెట్టేసి పెరుగులో అయితే ఆవళ్ళన్నీ కూడా వేసేస్తుంది అనమాట వన్ బై వన్. కాసేపు నానబెట్టేసి తినేయడమే. ఇంకా అప్పటికి మజ్జిగలో నానే కాబట్టి స్మూత్గానే ఉంటాయి. ఇంకా తినేద్దాం అనుకుంటున్నాము, బాగా లేట్ అయిపోయింది. మా హస్బెండ్ అయితే ఆవళ్ళు తినరు, గారెలు తింటాడనమాట ఆయన. సో కొన్ని గారెలు కూడా అమ్మ అయితే వేసిందండి. ఇంకా మేము కూడా అంతే, ఆవళ్ళు ఒక రెండేసి గారెలు ప్రశాంతంగా తిన్నాం. నాకైతే పిల్లాడికి స్కూల్ రేపటి నుంచి ఎగ్జామ్ కూడా వాడికి, అంటే ఎగ్జామ్ లాస్ట్ ఎగ్జామ్ అనుకుంటా ఈరోజు వాడికి. సో ఎలారా బాబా అనుకున్నాము, మనశ్శాంతిగానే అనిపించిందండి. ఎలాంటి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చినా, గొడవలు వచ్చినా, ఫైనాన్షియల్గా అయినా ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా వాటిని కొన్ని రోజులకైనా ఓవర్కమ్ చేసుకుంటూ రావచ్చు. కానీ పిల్లలకు వస్తుంటే మాత్రం చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అందులోని బ్యాటరీ రాకపోతే operation చేయాలనేసరికి వాడికి అసలే బాగాలేదు పాపం. ముక్కు దగ్గర కాయలు వచ్చి వాడికి అసలే సర్జరీ పడుతుంది అన్నారు. మేమేదో మెడిసిన్ వాడుతూ కవర్ చేసుకుంటున్నాం. అలాగా ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చే వరకు చూసుకుంటే మంచిగా సెట్ అయిపోతుంది, సర్జరీ లేకుండా ఎలాగో అలా మెడిసిన్ వాడేసి చేసుకోవచ్చులే అని మేము అనుకుంటున్నాం. ఈ లోపేమో మళ్ళీ ఇది సర్జరీ, ఈ battery మింగేసి కూర్చున్నాడు అనేసరికి ఇంకా నాకైతే భూమి తలకిందులు అయిపోయినట్టు అనిపించింది. ఎలా ఏడ్చానో నాకే తెలియదు ఆ రోజు. సో దేవుడు కొంచెమైనా ఉన్నాడు అని అనిపించిందండి. ఎప్పుడంటే ఆ బ్యాటరీ బయటకు వచ్చేసాక. వన్ బై వన్ ప్రాబ్లం వస్తుంటే ఎవరికైనా అసలు దేవుడు ఉన్నాడా ఏంటిది అనిపించేస్తుంది. కానీ కొంచెం రిలీఫ్ ఇచ్చినట్టుగా మాకైతే దేవుడు ఉన్నాడు అమ్మయ్య అని అయితే మాకు అనిపించిందండి. ఇంకేం అవసరం లేదు, హాస్పిటల్ కూడా ఇంకేం వెళ్ళలేదు మేము. జస్ట్ బ్యాటరీ బయటకు వచ్చేస్తే ఇంకా అసలు రావక్కర్లేదని చెప్పేసి చెప్పారనమాట. సో ప్రశాంతంగా ఉన్నామండి ఈరోజైతే. ఇదన్నమాట జరిగింది.
అంత టెన్షన్ పడిపోయానండి. సో ఇంత ఈ వ్లాగ్. Bye bye.